హలో అండి, welcome back to Jireh Vlogs.
నేనైతే ఈరోజు ఫిష్లో ఎగ్ ఉంటుంది కదండి సెన, అది కర్రీ చేయాలనుకుంటున్నాను. మామిడికాయ వేసి, మామిడికాయ అన్నమాట. నేను ఇది 2 మ్యాంగోస్, ఇవి రా మ్యాంగో. నేను ఇది బాయిల్ చేసేసి మెత్తగా ఇలా చేసేసాను ప్యూరీలా. ఇది ఒక పావు కిలో కంటే ఎక్కువనే ఉంటుంది. దీన్ని నేను అందుకనే కర్రీలో వేయకుండా దీన్ని సెపరేట్గా కర్రీ చేద్దామని ఉంచాను. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసా. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను అండి విత్ కర్రీ లీవ్స్. పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నా. పాన్ పెట్టుకున్న ఆయిల్ కూడా వేసాండి. కొంచెం మెంతిపొడి వేస్తున్నాను, కొంచెంగానే, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, మళ్ళీ చేదొచ్చేస్తుంది ఎక్కువ వేసుకుంటే. అండ్ కొంచెం చూసారుగా నా స్పూన్ ఎంత చిన్నగా ఉందో, దీంతో జీరా పౌడర్ వేసా. అది వేగిపోయింది. ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంది. నేను ఆనియన్ యాడ్ చేసేస్తాను. ఆనియన్ అయితే చాలా బాగా ఫ్రై అయిపోవాలి, ఎందుకంటే మనం ఫిష్ సెన చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఆనియన్ ఆనియన్ కింద ఉండకుండా బాగా పేస్ట్లా అయిపోతే బాగుంటుంది. నేను అందుకని వీటిని ఫ్రై చేసేస్తున్నా. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి ఉండవు, చాలా ఫాస్ట్ అవుతుంది. ఇది ఫిషెస్ అని కాబట్టి తొందరనే ఉడికిపోతుంది, కుక్ అయిపోతుంది అన్నమాట. ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే మ్యాంగో మామిడికాయ వేసి పులుసు పెట్టాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆనియన్ ఇలా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కారం వేసేస్తాను. కొంచెం పసుపు వేసాను అండ్ 2 టీ స్పూన్స్ వేసాను కారం, కొంచెం సాల్ట్. ఓకే, మిక్స్ చేసేసుకున్నాం. ఆనియన్ అయితే చూసారా చాలా బాగా వేగిపోయింది. ఇది కర్రీ అయ్యేసరికి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు ఇక్కడ నేను ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదా మ్యాంగో, ఇది నేను కొంచెం పసుపు వేసి బాయిల్ చేసాను అండి, అందుకే ఈ కలర్ ఉంది. అయితే పులుపు మీరు చూసి వేసుకోవాలన్నమాట. నేనైతే నాకు టెంకలు ఇష్టం, ఆల్రెడీ టెంకలు 2 ఉన్నాయి, కొంచెం చూసి యాడ్ చేస్తున్నాను. అంటే ఈ మ్యాంగో కొంచెం పుల్లగా అనిపిస్తుంది, అందుకే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే చిక్కగా అయిపోయింది. మనం ఫిష్ కుక్ అవ్వాలి. ఇప్పుడు మ్యాంగో వేసాను కదా, చూసారా చిక్కగా ఉంది కదా, కొంచెం నేను వాటర్ యాడ్ చేస్తాను.
ఎందుకంటే శన అనేది ఉడకాలన్నమాట. ఇందులో కొంచెం వాటర్ పలుచగా ఉండాలి. నేను పులుపు సరిపోకుంటే నేను ఇంకా కొంచెం పులుపు యాడ్ చేస్తాను. శన ఎప్పుడు యాడ్ చేయాలంటే కొంచెం ఇది బాయిల్ అవుతుంది చూసారా వాటర్, అప్పుడు మనం యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని గట్టి పడుతుంది. ఇలానే వేసేస్తున్నాం మరి అలానే పెద్దగా ఉంటుంది కదా అనుకుంటే, ఇందులో వేసిన తర్వాత అది గట్టిగా అయిపోతుంది కదా, ఆ టైంలో కొంచెం ఇలా ఇలా కట్ చేసుకుంటే స్పూన్తో సరిపోతుంది. ఓకే, నేను ఇప్పుడు మూత పెట్టేస్తా. ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తున్నా. హై ఫ్లేమ్ పెడుతున్నా. ఒక 2-3 మినిట్స్, 2 మినిట్స్లోనే ఇది బాయిల్ అయిపోతుంది. చాలా పొంగు వస్తుంది కదా, ఆ టైంలో నేను శన అనేది యాడ్ చేస్తాను అన్నమాట. ఒకసారి చూద్దామండి. వాటర్ చూసారా బాయిల్ అవుతుంది, బాయిల్ అవుతుంది కదా. ఈ టైంలో ఇప్పుడు మనం ఈ ఫిష్ది ఏదైతే ఉందో శన వేసేద్దాం. ఎంత పెద్ద ఉందో చూసారా తోన, పెద్ద పెద్ద తోనలు ఓవే చూడండి. అదొక తన, ఇది చిన్నగా అయింది పీస్, ఇది కూడా పెద్దదే. ఇది యాడ్ చేసేసుకోవడమే స్లోగా వేసేసాను. చూసారా స్లోగా కలుపుతున్నా. వేసేసాను నేను, ఏదైతే ఎగ్ ఉందో అది వేసేసాను. స్లోగా కలుపుకోవాలి, లేకుంటే పీస్ పీస్ అయిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కొంచెం అయ్యే వరకు దగ్గర అవ్వాలి. నేను కొంచెం పులుసు వేసాను కదా, ఇది అబ్జర్వ్ అవ్వాలన్నమాట. కొంచెం ఫిషెస్ అయినా అనేది దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి ఆ పులుపుని. అప్పుడు పచ్చిమిర్చి నేను యాడ్ చేయలేదండి, ఇక పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇలా ఇలా కట్ చేసుకొని అంతే. ఒక 3 మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి చూస్తా. 3 మినిట్స్ తర్వాత చూసుకుందాం అన్నా కదా, నేను వచ్చానండి చూస్తున్నా. ఇవి చూసారా ఇప్పుడు గట్టిపడ్డాయి. వీటిని నేను పీస్ చేస్తాను. కింద కట్ చేశాను చిన్న చిన్నగా ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర అవ్వాలి. పులుపు అయితే చూస్తాను నేను సరిపోయిందో లేదో, లేకుంటే యాడ్ చేస్తా, మరి కర్రీ అయిపోతుంది. ఇదే పులుపు సరిపోలేదండి, మిగతా ఉన్నది కూడా వేసేసాను. వేసేసి కొంచెం సాల్ట్ అది వేసుకొని పెట్టేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించి ఆపేస్తా. ఓకే, మరి నేను మూత పెట్టేస్తాను. ఒక 3 మినిట్స్ సరిపోతుంది. అయిపోయిందండి కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నా.
ఓకే, చూసారు కదా, అయిపోయింది. చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, like, comment, please share చేయండి. Thank you.